అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అజ్ జారియాత్,47 నుంచి 60వ ఆయత్ వరకు, 3వ వరకు. ఆకాశాన్ని మేము మా శక్తితో నిర్మించాము, మాకు ఆ సామర్థ్యముంది. నేలను మేము పరిచాము, మేమెంతో చక్కగా చదువును చేసేవారము. ప్రతి వస్తువును మేము జతలుగా సృజించాము, తద్వారా మీరు గుణపాఠం గ్రహిస్తారేమోనని. కనుక పరుగిడిండి దైవం వైపునకు. నేను ఆయన పక్షాన మిమ్మల్ని అతి స్పష్టంగా హెచ్చరించేవాణ్ణి. అల్లాహతో పాటు మరో ఆరాధ్యుణ్ణి కల్పించకండి. నేను ఆయన పక్షాన మిమ్మల్ని అతి స్పష్టంగా హెచ్చరించేవాణ్ణి. అలాగే జరుగుతూ వచ్చింది. వీరికి పూర్వపు జాతుల వద్దకు దైవ సందేశహరుడు వచ్చినప్పుడల్లా వీరు ఇతను మాంత్రికుడో మతి భ్రమించినవాడో అనడం తప్ప ఏమీ జరగలేదు. ఏమిటి ఈ విషయంలో వీరంతా ఒప్పందం ఏదైనా చేసుకున్నారా ఏమిటి? అది కాదు, నిజానికి వీరంతా తలబిరుసు గల జనులు. కాగా ప్రవక్త, వీరి నుండి విముఖుడివి అయిపో, నీ మీద ఎటువంటి అధిక్షేపణ లేదు. అయితే హితోపదేశం చేస్తూనే ఉండు, ఎందుకంటే హితోపదేశం విశ్వసించే వారికి ప్రయోజనకరమవుతుంది. నేను జిన్నుల్ని మానవుల్ని నా దాస్యం చేయడానికి తప్ప మరి దేనికి సృజించలేదు. నేను వారి నుండి ఎటువంటి ఆహారము కాంక్షించను, వారు నన్ను తినిపించాలని కోరుకోను. అల్లాహ్ స్వయంగానే ఉపాధి ప్రదాత, శక్తి మహా శక్తిమాన్యుడు, బలోపేతుడు. కాగా ఎవరైతే దౌర్జన్యం జరిపారో వారి వాటాలోనూ వీరి వంటి జనులకు ప్రాప్తమైనటువంటి వారి యాతనా వాటాయే స్థిరమై ఉంది. దీనికి వీరు తొందర పెట్టరాదు. కడకు వినాశం తప్పదు. తిరస్కారానికి ఒడిగట్టిన వారికి ఆ రోజును గురించి వీరిని భయపెట్టడం జరుగుతుంది. 40వ వివరణ. ఆ తర్వాత మీకు శాస్తి జరుగుతుంది. ఈ రెండు వ్యాఖ్యానాల్లో ఈ రెండవ వ్యాఖ్యానమే సరైనదని తోస్తుంది. దీని తర్వాతి ఆయతే ఫఆతు అన్ అమ్రి రబ్బిహిం, తర్వాత వారు తమ ప్రభు ఆదేశాన్ని అతిక్రమించారు అన్న దాన్ని బట్టి ఇక్కడ ప్రస్తావించిన వ్యవధి ఈ అతిక్రమణకు ముందే ఇవ్వబడింది. వారు ఈ హెచ్చరిక తరువాతనే అతిక్రమణ జరిపారు. దీనికి భిన్నంగా హూద్ సూరాలోని ఆయట్లో 3 రోజుల వ్యవధి ప్రస్తావన ఉంది. అది ఈ దుర్మార్గులు చివరిసారిగా నిర్ణయాత్మకమైన అతిక్రమణ జరిపిన తర్వాత ఇవ్వబడింది. దివ్య ఖురాన్లో విభిన్న చోట్ల ఈ శిక్షకు విభిన్నమైన పదాలు ప్రయోగించబడ్డాయి. ఒకచోట దీన్ని రస్ఫా, కుదిపివేసే, వివసులు చేసి అంతమొందించే విపత్తు అని పేర్కొనడం జరిగింది. మరొక చోట దీన్ని మైహా ప్రేలుడు ఉరుము అని ప్రస్తావించడం జరిగింది. ఇంకొక చోట దీనికి తాగియా అత్యంత తీవ్రమైన విపత్తు అన్న పదప్రయోగం జరిగింది. ఇక్కడ దీన్ని సాయిహా అని అనడం జరిగింది. దీని అర్థం పిడుగుపాటులా అకస్మాత్తుగా విరుచుకుపడే విపత్తు అని వస్తుంది. తీవ్రమైన ఉరుము అనే అర్థము వస్తుంది. బహుశా ఈ శిక్ష ఒక భూకంపం రూపంలో దాపురించి ఉంటుంది. దానితో పాటు భయంకరమైన శబ్దము వచ్చి ఉంటుంది. మూలంలోని పదాలు మా కాను ముంతశ్రీన అన్నవి. ఇంతసార్ అన్న పదం అరబీలో రెండు అర్థాలలో ప్రయోగించబడుతుంది. ఒకటి తన్ను తాను ఒకరి దాడి నుండి కాపాడుకోవడం, రెండవది దాడి చేసే వానిపై పగ తీర్చుకోవడం. పరలోకం విషయంలో చారిత్రకమైన ఆధారాలు ముందుంచిన తరువాత ఇప్పుడు దానికే నిరూపణలుగా ప్రకృతి ఆధారాలు ముందుంచబడుతున్నాయి. మూలంలోని పదాలు ఓ ఇన్నా లమూసి ఊన అన్నవి. మూసి ఆ అన్నదానికి అర్థం శక్తి సామర్థ్యం గలవాడు అన్నది కావచ్చు, విస్తృతపరిచేవాడు అన్నది కావచ్చు. తొలి అర్థం రీత్యా దీనికి భావం ఏమిటంటే, ఈ ఆకాశాన్ని మేము ఒకరి సహకారంతో నిర్మించలేదు, మా స్వంత బలిమితోనే సృష్టించాము. దీన్ని సృష్టించడం మా సామర్థ్యానికి అందని విషయం కాదు. అలాంటప్పుడు మేము మిమ్మల్ని మళ్ళీ పుట్టించలేమన్న భావం మీలో ఎలా పుట్టుకు వచ్చింది అన్నది. మళ్ళీ అర్థం రీత్యా ఇలా సెలవిచ్చిన దాని భావం, ఈ మహోజ్వలమైన మహత్తరమైన విశ్వాన్ని మేము కేవలం ఒక్కసారి నిర్మించి గమ్మున ఉండిపోలేదు. నిరంతరం అందులో విస్తృతిని వనుగూర్చుతున్నాము. అనుక్షణం మా సృష్టిక్రియల కొంగ్రత్త మహిమలు బయలుపడుతున్నాయి. ఇటువంటి మహత్తరమైన స్రష్టను గురించి మీరు పునఃసృష్టి చేయలేడని, అశక్తుడని ఎలా తలపోస్తున్నారు? దీని వివరణ పాదసూచి 18లో వచ్చింది. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 5 27, అన్నంల పాదసూచి 74, సంపుటి 7 36, యాసీన్ పాదసూచి 29 43, అజ్జుహ్రఫ్ పాదసూచికలు 7 10. అంటే ప్రపంచంలోని సమస్త వస్తువులు జంటల నిర్మాణ సూత్రాన్ని అనుసరించి రూపొందించబడ్డాయి. ఈ ఇస్ప కర్మాగారం అంతా ఈ నియమం ప్రకారమే కొనసాగుతోంది. కొన్ని వస్తువులకు మరికొన్ని వస్తువుల జత కలుస్తుంది. అలా జత కలిసినప్పుడే వివిధ సమీకరణలు ఉనికిలోకి వస్తాయి. ఇక్కడ ఏ వస్తువు ఒంటరిగా మరొకటి దానికి జతలేనిదిగా లేనేలేదు. ప్రతి వస్తువు దాని జతను కలిసినప్పుడే ఫలితం ఫలవంతమవుతుంది. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 7 36, యాసిన్ పాదసూచి 31 43, అజ్జుఖ్రఫ్ పాదసూచి 12.
భావం ఏమిటంటే, జగతి అంతా జంటల సూత్రం రీత్యా నిర్మించబడటం, ప్రపంచంలోని సమస్తము జంట జంటలుగానే ఏర్పాటు కావటం ఒక వాస్తవికత. ఇది పరలోక ఉందని అనడానికి ప్రబల నిదర్శనం, సాక్ష్యం. మీరు గమనిస్తే దీన్ని స్వయంగా మీ బుద్ధే ఈ నిర్ణయానికి రాగలదు. ప్రపంచంలో ప్రతి వస్తువుకు జత ఉన్నప్పుడు ఏ వస్తువు తన జతలేనిదే ఫలప్రదమవడం లేనప్పుడు ఈ ప్రపంచ జీవితానికి దాని జత లేనిదే ఎలా సంభవం? ఇహలోకానికి జత తప్పనిసరిగా పరలోకమే. అదే లేకపోతే ఇది నిశ్చయంగా నిష్ఫలమైపోతుంది. మున్ముందు వచ్చే విషయాన్ని అర్థం చేసుకునేందుకు ఈ సందర్భంలో ఒక విషయం అర్థం చేసుకోవలసి ఉంటుంది. ఇక్కడ జరిగే చర్చ అంతా పరలోకం గురించే అయినప్పటికీ ఇదే చర్చ, ఇవే నిదర్శనాల ద్వారా దేవుని ఏకత్వానికి, తౌహీద్కు సాక్ష్యాధారాలు ప్రాప్తమవుతాయి. వర్షం ఏర్పాట్లు, భూ నిర్మాణం, ఆకాశం సృష్టి, స్వయాన మానవుని ఉనికి, జగతిలో వింతైన రీతిలో క్రియాశీలమైన జంటల నియమం, ఇవన్నీ ఏ విధంగా పరలోకం సాధ్యమనడానికి, అవి పరలోకం తప్పనిసరి అనడానికి సాక్ష్యాలో, అదేవిధంగా ఈ విశ్వం దైవరహితం కాదని, దీనికి అనేక మంది దేవుళ్ళు లేరని, ఒకే విఘ్నుడు పరమశక్తిమాన్యుడు అయిన దైవమే దీని స్రష్ట, స్వామి, నిర్వహణకర్త అని సాక్ష్యం పలుకుతున్నాయి. అందువల్ల ఇవే ఆధారాలను పునాదిగా తీసుకుని మున్ముందు దేవుని ఏకత్వపు సందేశాన్ని అందజేయడం జరుగుతోంది. అంతేకాక పరలోకాన్ని విశ్వసించడం అంటే తప్పనిసరి పర్యవసానంగా మానవుడు దైవం పట్ల తిరుగుబాటు వైఖరిని విడిచిపెట్టి విధేయతాదాస్యాల మార్గాన్ని అనుసరించాలి. అతను దైవానికి విముఖుడై ఉండేది ఏమరుపాటుకు లోనై ఉన్నంతకాలమే.